చేయలేదా?
స్టార్ట్ చేయండి ఇప్పుడు.
గుడిగడ్డు అనే గ్రామం పూసపాటిరేగ దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ పంట పొలాల మధ్యలో ఉన్నాము. ఈత చెట్టు ఉంది. ఈత చెట్టుకి ఎర్రని పళ్ళు ఉన్నాయి. యాక్చువల్గా ఎర్రని పళ్ళు కాయలండి. పండు అయిందంటే అర్థం ఈ రంగులోకి వస్తుందండి. సుమారు కాఫీ కలరు బ్లాక్ వస్తే అది పండు అవుతుందని అర్థం. గురుగారు మాకు తీసిస్తున్నారు, కుర్రోడు మాకు హెల్ప్ చేస్తున్నారు. ఈత చెట్టు,
ఇదండి
ఈత చెట్టుకి కాస్తాయి ఈతకాయలు. శ్రీరామచంద్ర అర్పణం.
ఈ సైట్ గల ఓనర్ గారండి, మన మల్లా మాదరా గారండి. వాళ్ళ సైట్ చూడడానికి వచ్చాము.
చూడండి, నేచర్లో ఉన్నాం. ఈత పళ్ళు తింటున్నాం.
ఈతకాయలు తింటున్నా.
నాలుగు రంగు మారిందా?
మారింది, నలగయింది.
ఏదో అలాంటి.